హాయ్ అండి, welcome to our channel, welcome to SSR bull channel అండి. రేగడి చిలకమర్రి గ్రామము, రంగారెడ్డి జిల్లాకు ఒంగోలు జాతి బల ప్రదర్శనకు వచ్చినటువంటి ఐదో జత యొక్క వివరములు అండి ఇవి. పలకదొడ్డి గ్రామము, రాయచూరు మండలం, రాయచూరు జిల్లా అండి.
ఎద్దులు రైతు పేరేమన్నా?
ఈ యొక్క ఎద్దుల యొక్క యజమాని పేరు తాజుల హుసేన్ అండి. ఇవి ఇప్పుడు దాకా నుంచొని ఉన్నాయి అంటండి, వాటి దగ్గరికి వెళ్ళొద్దు అంటున్నారు. సో అందుకని మీకు దూరం నుంచి అయితే మీకు చూపించడం జరుగుతుంది. రేగడి చిలకమర్రి గ్రామము, రంగారెడ్డి జిల్లా, ఒంగోలు జాతి బల ప్రదర్శనకు వచ్చినటువంటి ఐదో జత అండి. డ్రా తీయడానికి అయితే టైం పట్టిద్ది అంటండి. ఇంకా జతలు వచ్చే ఉన్నాయి అంట. సో డ్రా తీయడానికి అయితే టైం పట్టిద్ది అని చెప్పారండి. ఓకే అండి, మరి మన యొక్క సబ్స్క్రైబర్స్ అయితే కోటి యొక్క వివరములు అండ్ యొక్క బహుమతి యొక్క వివరములు అయితే అడగటం జరుగుతుందండి. సరే అండి, మరి మీకైతే కోటి అయితే చూపించడం జరుగుతుంది. కోటి దగ్గరకు వెళ్తున్నాను. లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి.
ఏం పేరు అడగవా? పేరు
అడిగినా
ఏం పేరు అంట?
కాజుల హుస్సేన్ అంట.
ఎడ్ల పేరు?
ఎడ్ల పేరు ఏం పెట్టలే అంట, నీకు తెలుసా? ఇదిగోండి మన యొక్క యూట్యూబ్ సబ్స్క్రైబర్ అండి.
ఫోటో తీసిండ్రా.
ఓకే అండి, లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే కన్ఫామ్గా లైక్ చేసి పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి. మన ఛానల్ నుంచి పెట్టేటువంటి ప్రతి ఒక్క ఒంగోలు జాతి బల ప్రదర్శన అయితే మీకు చూడటానికి అవకాశం అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది అయితే కోర్టు నుంచి కోర్టులోకి ఎంట్రీ అండి. ఇది బహుమతి యొక్క వివరములు అయితే నేను మరి ఈ వీడియోలో అయితే మీకు చెప్పడం జరుగుతుంది. మొదటి బహుమతి వచ్చేసి 80,000 రూపాయలు, రెండో బహుమతి వచ్చేసి 60,000 రూపాయలు, మూడో బహుమతి వచ్చి 40,000 రూపాయలు, నాలుగో బహుమతి వచ్చేసి 30,000 రూపాయలు, మూడో బహుమతి వచ్చేసి 20,000 రూపాయలు,
ఇంకోటి 20,000.
రెండో బహుమతి వచ్చేసి 20,000 రూపాయలు, ఐదో బహుమతి, ఆరో బహుమతి వచ్చేసి 10,000 రూపాయలు అండి. వచ్చినటువంటి ప్రతి ఒక్క జతకైతే కన్సలేషన్ బహుమతి కింద 5,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని జతలు వస్తే అన్ని జతలకు 5,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇదిగోండి కోటి యొక్క వివరములు అండి. కోటి అయితే మరి ఈ యొక్క మన ఛానల్ అయితే చూపించడం జరుగుతుంది. కోటి అయితే ఇంకా రెడీ కాలేదండి, కొంచెం గడ్డి అవుతుంది.
కొంచెం గ్రాస్ అయితే ఉందండి. ఆర్కే బుల్స్ రాలేదు బ్రో, మరి వస్తాయో రాదో మరి తెలియదు. వచ్చినటువంటి జతల యొక్క వివరాలు అయితే మరి మన ఛానల్ అయితే పెట్టడం జరిగింది. వస్తాయా రావా అంటే తెలియదు బ్రో. బిల్లా సుబ్బారాయుడు తిన్నారా? లేదు బ్రో, ఇంకా తినలేదు. నాకు జర్నీ 2 అవర్స్ పట్టింది హైదరాబాద్ నుంచి రావడానికి. చూస్తున్నారు కండి మరి కోర్టు అయితే ఎలా ఉందో మరి కామెంట్ చేయండి. అన్న డ్రా లిస్టు ఏ టైంకి వస్తుంది అన్న? డ్రా లిస్టు వచ్చేసరికి టైం పట్టిద్ది అన్న, ఎందుకంటే ఇంకా జతలు వచ్చేవి ఉన్నాయంట. సో డ్రా తీయడానికి అయితే టైం అయితే పడుతుంది. మ్యాక్సిమం 9:30 ఆ టైంలో అయితే డ్రా తీయడానికి అయితే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికి అయితే 5 జతలు అయితే రావడం జరిగిందండి. భూపాల్ అన్న వచ్చారా? భూపాల్ గారు అయితే రాలేదండి. బాహుబలి గిత్త, బోడి గిత్త. బోడి గిత్త అంటే ఆర్కే వాళ్ళది కాదండి, భూపాల్ గారిది కాదు, వేరే వాళ్ళదండి. బోడి గిత్త, అఖండ గిత్త, బాహుబలి గిత్త, ఇంకో గిత్త పేరు ఏదో ఉందండి.
బాహుబలి అన్న.
SR bulls. చూడండి మరి కోర్టు అయితే మంచిగా ఉందో లేదో మరి నాకైతే తెలియట్లేదు. మీకేమన్నా అనిపిస్తే చెప్పండి, కోర్టు మంచిగా ఉందా లేదా అనేది. కోర్టులో అయితే గడ్డి అంతా ఉందండి. కోర్టు అయితే గట్టిగానే ఉంది, ఉసుకైతే ఏం లేదు, లోడ్ కోర్టు అయితే కాదు, బండ మంచిగానే మూవ్ అవుతుంది. ఎస్ జ్వాల, జ్వాల అండి, సారీ నాలుగో గీత పేరు నేను మర్చిపోయాను, జ్వాల అండి. జ్వాల అగ్ని, జ్వాల అఖండ, బోడిగిత్త, బాహుబలి, ఈ 4 గిత్తలను ఇంకో వాళ్ళు హుసేన్ గారు, కాజుల హుసేన్ గారివి వాళ్ళు వచ్చాయండి. ఇదిగోండి మరి బండ అయితే, ఈ బండని అయితే కట్టడం జరుగుతుందండి.
ఇదే పని.
బండ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఆర్ఆర్ బుల్స్ రాలేదా? రాలేదు బ్రో. వీర నరసింహ రెడ్డి బుల్స్ వచ్చిందా అన్న? వాళ్ళు ఇంకా రాలేదు బ్రో, వస్తాయేమో. ప్రజెంట్ అయితే ఈ 5 జాతలే వచ్చాయి బ్రో. వచ్చిన జాతలు అయితే ఇంకా వచ్చే జాతలు కూడా మీకు మన ఛానల్ నుంచి అయితే మరి అప్డేట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. లైవ్ ఎలా ఉందో మరి కామెంట్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైవ్ మరి కట్ అవుతుందా కట్ అవ్వట్లేదా అనేది చెప్పట్లేదు. కోర్టు ఎలా ఉందో అని చెప్పి నేను చాలాసార్లు అడిగాను. కోర్టు గురించి కూడా మీరు కామెంట్ అయితే ఏమి ఇవ్వలేదు.
బ్రో ఆర్కే బుల్స్ అయితే రాలేదు బ్రో. ఆర్కే బుల్స్ వస్తే నేను స్పెషల్గా ఆర్కే బుల్స్ వచ్చాయని చెప్పేసి నేను లైవ్ అయితే పెడతాను బ్రో కన్ఫామ్గా. ఆర్కే బుల్స్ వచ్చాయి రేగడి చిలకమర్రి గ్రామానికి అని చెప్పేసి నేను ఎస్పెషల్లీ నేను సపరేట్ లైవ్ అయితే నేను పెడతాను. ప్రజెంట్ అయితే ప్రసాద్ ఎన్ ప్రసాద్ ఎన్ని జతలు వచ్చాయన్న? ప్రజెంట్ అయితే 5 జతలు వచ్చాయి బ్రో. 5 జతలు వచ్చాయి. ఇంకా జతలు వచ్చేవి ఉన్నాయంట. వచ్చేసరికి టైం పడుతుందంట. అవి రాగానే ఆ డ్రా అయితే తీస్తారు. యాంకర్ గారు వచ్చేసి
అబ్బాయి పెట్టిండా మంచి పూలు కొనుక్కుంటే
ఓకే అండి, మరి లైవ్ అయితే కట్ చేస్తున్నానండి.
నువ్వు లేని జన్మ ఒక శవమై క్షణ క్షణము మరణించిన వరదాని.